హలో హాయ్ ఎవ్రీవన్, ఇవి వచ్చేసి కాజాలండి. కాజాలంటే తినే కాజాలు అనుకునేరు. తినే కాజాలు కాదండి, కాకినాడ కాజాలు కాదు, అంగట్లో అమ్మే కాజాలు కాదండి. మనం ముక్సులు పెట్టుకుంటాం కదా, ఆ కాజాలండి. ఇవన్నీ మనము థ్రెడ్ అనేది ఎక్కించేసుకొని 3-4 టైమ్స్ నీడిల్ అనేది థ్రెడ్ని 4 టైమ్స్ అలా తిప్పేసుకొని మనం కాజా వేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈజీ మెథడ్లో చాలా తొందరగా అయిపోయేటట్టుగా ఈ వీడియో అనేది ఉంటుంది. కొంతమంది నాలా ఉంటారు కదా, ఒళ్ళు బరువు ఉండేవాళ్ళు, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, నిడిల్ కన్నా మనం థ్రెడ్ ఎక్కించేసుకుంటాం కదా, థ్రెడ్ అనేది 4 టైమ్స్ అలా ఎక్కించుకుంటాము. అలా ఎక్కించుకున్న దాన్ని ముడివేసేసుకొని చివరన అలా ఇప్పుడు నిడిల్ అనేది పైకి తిప్పేసినాక చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా జాగ్రత్తగా చూడండి. నిడిల్ అనేది మనము ఇలా కింద నుంచి పైకి ఇలా అంటాం కదా, దీన్ని ఇలా అనేసి 4 టైమ్స్ అలా అని తర్వాత వచ్చేసి మనము కాజా stich చేస్తాం. అలా కాకుండా ఇక్కడ వచ్చేసి నిడిల్ అనేది ఇలా పైకి అనేసి మనము పూలు అల్లుతాం కదా, సేమ్ అలానే ముడి వేసుకుంటూ మనకి కాజా ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసుకుంటూ మనము పూలు అల్లుకునే విధంగానే ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూసుకొని వేసుకోండి ముడి పడకుండా. మెథడ్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. కాజాలు అనేది మనకి ఎక్కువ టైం తీసుకోకుండా ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, మనము పూలు అల్లుకుని ఎట్లా అల్లుకుంటామో సేమ్ అలానే అల్లేసుకోవడమేనండి. ఇక్కడ చూసారా, మనకి కాజా అయిపోయింది అనమాట. మనకి ఎంత లెంత్ కావాలో అంత చూసుకొని ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు మనము నీడిల్ అనేది పైకి లాగేసేయాలి. ఈ నిడిల్ లాగేటప్పుడు కూడా మనం తొందర తొందరగా లాగకూడదండి. మనము ఎంత చిన్నగా లాక్కుంటే అంత నీట్గా వస్తుంది అనమాట. చూడండి, చాలా నీట్గా ఉంది కదా, గొలుసు కుట్టు లాగే ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకున్నాక కాజా లెంత్ ఎంత ఉంటుందో అంత చూసుకుని తీసుకోమన్నాను కదా. ఇక్కడ వచ్చేసి నాకు ఇది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను లాగుతున్నాను చూడండి. మనం చిన్నగా లాగాలండి. ఇలా అంటే వెనక వైపు మనం థ్రెడ్ ఎక్కిస్తాం కదా, అక్కడ పట్టేసినట్టు ఉంటుంది. అలా పట్టేసినట్టు ఉండాలంటే మనం చిన్నగా లాక్కుంటూ చూడండి, మనము ఒక నాట్ లాగా వేసాం కదా, దాన్ని ఇలా కింద కనుకుంటే చూడండి, సేమ్ మనం కాజా పట్టి ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది అనమాట. చాలా టైట్గా వస్తుందండి. చూసారా, ఇలా వేసేసుకున్నాక మనం కిందకి సూది అనేది కిందకి పెట్టేసుకొని ముడి వేసేసుకోవడం అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.